రాజుగారు, ఏంటి కేసు? కేరళలో సీఎంకి ఈడీ సమన్లు ఇచ్చింది, గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఇచ్చినట్టున్నారు. ఏంటి కేసు ఏంటండి అది?
కేసు వివరాల్లోకి వెళ్లే కన్నా లోకల్ బాడీ ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
రేపు మార్చిలో అసెంబ్లీ, కేరళ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకి నోటిఫికేషన్ వస్తుంది.
ఉమ్,
Pinarayi Vijayan అన్న ఆయన ఆయన మొదటిసారి పంతొమ్మిది రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్,
కేరళ హిస్టరీలో తీసుకుంటే అసలు ఒకసారి గెలిచిన గవర్నమెంట్ రెండోసారి గెలవడం అన్నది లేదు.
ఉమ్,
దానికి భిన్నంగా Pinarayi Vijayan గారు రెండోసారి రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు కన్నా మంచి మెజారిటీతో రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచారు, రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
ఇప్పుడు ఉన్న వాతావరణం తీసుకుంటే ఆయన చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, ఆయన పనిచేసే తీరు కానీ, ఆయన ప్రభుత్వం చేసిన తీరు కానీ, తీసుకున్న ప్రజా సంక్షేమ పథకాలు కానీ, ఇట్లా అనేకం తీసుకుంటే ఆయన మూడోసారి కూడా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆయన అంటే Pinarayi Vijayan గారు కాదు, L D F government, left and democratic front government. అందువలన ఈ అవకాశాలన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మీరు అన్నట్టు ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో కేసు పెట్టారు. ఎప్పుడు పెట్టారు? కరెక్ట్గా ఎన్నికలప్పుడు.
ఎన్నికల ముందు.
మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిసెంబర్లో కేరళ లోకల్ బాడీ ఎన్నికలు అవుతున్నాయి. దానికి పెద్ద ప్రాధాన్యత ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు బీజేపీ కానీ, మోడీ గారు కానీ, అమిత్ షా కానీ దేశమంతా ఏం చేస్తున్నారు అని అంటే, మాకు హిందీ ప్రాంతాల్లో మా ప్రభావం కోల్పోతున్నాం కాబట్టి దక్షిణ ప్రాంతంలో మనం పట్టుకోవాలి అని చెప్పేసి నేను. అందుకే మీకు ఆంధ్రాలో పట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గారిని ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని పెట్టారు. ఇక్కడ తెలంగాణలో సాయి శక్తుల ప్రయత్నం చేశారు, రాలేకపోయారు. కర్ణాటకలో వాళ్ళ ప్రభుత్వమే పోయింది. కేరళలో వాళ్ళు కనుచూపు మేరలో గెలిచే అవకాశం లేదు. తమిళనాడులో కనుచూపు మేరలో గెలిచే అవకాశం లేదు. కానీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగమే ఈడీ కేసు.
ఉమ్, ఉమ్.
ఎందుకు అని అంటే ఇది అసలు యాక్చువల్గా ఈ బోర్డు పెట్టింది ఎప్పుడు?
ఏం బోర్డు అండి అది?
ఎప్పుడో
ఒకసారి బోర్డు ఏంటిది ప్రజల కోసం?
కేరళ, మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలని అంటే Kerala infrastructure investment fund board.
ఉమ్,
ఇది ఎవరు పెట్టారు?
ఉమ్,
Pinarayi Vijayan గారు పెట్టలే, లేదు ఆయన నేతృత్వం వహిస్తున్న ఎల్డిఎఫ్ గవర్నమెంట్ పెట్టలే. యూడిఎఫ్ ఎప్పుడు పెట్టారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెట్టారు. తొంభై తొమ్మిదిలో పెట్టిన తర్వాత ఈయన రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎల్డిఎఫ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన దాన్ని విస్తరించారు. విస్తరించి కేరళ ప్రాంతంలో అనేక ప్రాజెక్టులు ప్రజల నుండి అనేక బాండ్లు జారీ చేసి, అది అది ఆనవాయితీ, అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బాండ్లు జారీ చేస్తే ఆ బాండ్లు వలన వచ్చిన డబ్బుని డెవలప్మెంట్ కోసం వాడతారు.
అదేది ఆడిట్ కాని సంస్థ కాదు, అనాథరైజ్డ్ సంస్థ కాదు, లేదు ప్రైవేట్ సంస్థ కాదు, కేరళ ప్రభుత్వం పెట్టింది. అది పెట్టింది కూడా యూడిఎఫ్ ప్రభుత్వం. అందువల్ల వీటి మీద కేసు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. కానీ పెట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు వచ్చింది? రెండు వేల పదహారులో పినరయి గారి నేతృత్వంలో ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత థామస్ ఐజాక్ గారని ప్రముఖ ఆర్థికవేత్త, ఆయన ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కేరళని ప్రగతి పదంలో ఎలా తీసుకెళ్ళాలి, కేరళని ఎట్లా అభివృద్ధి చెయ్యాలి, దానికి కావలసిన వనరులు ఏంటి, ఎక్కడి నుండి సమకూర్చాలి, కేంద్రం, ఇక్కడ మీరు అండర్లైన్ చేయండి, కేంద్రం మనకి సహకరించడం లేదు, కేంద్రం ఎటువంటి వాటిని మనకి అనుమతులు ఇవ్వటం లేదు అన్న నేపథ్యంలో కేరళ డెవలప్మెంట్ కోసం ప్రారంభించిన, ఎప్పుడో ప్రారంభించిన దాన్ని తీసుకెళ్లి దాన్ని విస్తరించి దాని ద్వారా ఫండ్స్ సేకరించి కేరళని అభివృద్ధి చేశారు. అది ఇంకా ఆ భాష వాడకూడదేమో కానీ కడుపు మంట అది.
అంటే ఇక్కడ ఇక్కడ క్లియర్గా ఈడీ ఫెమా రూల్స్ సరిగ్గా పాటించలేదు, అవకతవకలు ఉన్నాయని చెప్పేసి కేసు పెట్టినారు.
అందుకే ఈడీ సమన్లు,
మరి వాస్తవంగా అది కాదా? ఏంటి పరిస్థితి?
ఫెమా అప్రూవల్ ఇచ్చారు కదా, ఫెమా అప్రూవల్ ఉంది, ఆర్బీఐ అప్రూవల్ ఉంది, సెబీ అప్రూవల్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇవన్నీ రెగ్యులర్గా ఆడిట్ అవుతున్నాయి.
ఉమ్,
ఆడిట్ అయిన వాటిని మళ్ళీ సెబీకి, గవర్నమెంట్కి అందరికీ పంపిస్తున్నారు.
ఉమ్,
ఇదేమి, నేను అందుకే చెప్పాను, ఇదేది అనాథరైజ్డ్ సంస్థ కాదు, లేదు ఆర్ఎస్ఎస్ లాగా మేము అసలు జవాబుదారీతనం లేదు, మా అకౌంట్లు చూపించం, మా లెక్కలు చూపించం, మాకేమీ సంబంధం లేదని చెప్పరు.
ఉమ్,
కేరళ ప్రభుత్వం పెట్టింది ఇది, కేరళ ప్రభుత్వానికి సంబంధించింది ఇది, ఇదేదో ప్రైవేట్ కాదు ఇది.
ఉమ్, ఉమ్.
అందువలన ఇన్నున్నాయి. ఇన్నున్నా ఎప్పుడు ఇచ్చారు? ఇందా చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు.
ఎన్నికల ముందు. ఉమ్, ఉమ్.
రెండు వేల ఇరవై ఆరులో ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి.
అవును, మార్చిలో కేరళ కూడా ఉంది.
ఐదు రాష్ట్రాల్లో అస్సాం తప్ప, ఇంక్లూడింగ్ కేరళ, అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి.
ఉమ్,
అందువల్ల వామపక్షాలు నేతృత్వం వహిస్తుంది, అందులో ముఖ్యంగా సిపిఎం నేతృత్వం వహిస్తున్న రాష్ట్రం, దాన్ని బదనాం చెయ్యాలి.
ఉమ్, ఉమ్,
దాన్ని బదనాం చెయ్యాలి అని అంటే వీళ్ళెక్కడా చేయలేరు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, పినరయి గారు రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్,
మరి పినరయి గారు తప్పులు చేసుంటే, పినరయి ప్రభుత్వం తప్పులు చేసుంటే కేంద్రంలో అన్నీ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుండి కంటిన్యూస్ రెండు వేల పద్నాలుగు మోడీ గారు గెలిచారు, రెండు వేల పంతొమ్మిది గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగు గెలిచారు. మరి పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తీసుకుంటే తొమ్మిదేళ్ళు అయింది. మరి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఈడీ మరి ఐదేళ్లు పడుకుంది, ఆరేళ్లు, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
మరి దీన్ని ఏమనాలి? ఇది ఒక రాజకీయ స్వార్థంతో, లేదు రాజకీయంగా వ్యతిరేకతతో వ్యతిరేకతతో పెట్టిన కేసు ఇది. అందువల్ల మనం కేసు పరిశీలించేటప్పుడు మరి పినరయి గారి మీద ఏమని పెట్టారు? ఫెమా ఫెమా నిబంధనలు లేవని, అవినీతి ఆరోపణ ఎక్కడా లేదు, నిబంధనలు పాటించలేదు. మరి పాటించకపోతే చెప్పండి ఎక్కడ పాటించలేదు, ఎందుకు పాటించలేదు, మరి అసలు ఎట్లా అప్రూవల్ ఇచ్చారు, ఆర్బీఐ ఎట్లా ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఎట్లా ఉంది, స్టేట్ గవర్నమెంట్ వాటిని యూడిఎఫ్ కదా మీకు ఇంటర్నల్ ఆడిట్ చేసేది, దాన్ని మనం ఏమంటాం? పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అని చెప్పినాయని. వాళ్ళు ఎవరుంటారు? ప్రతిపక్షం నుండి ఉంటారు. మోడీ గారు అది కూడా ఎవరు, మోడీ గారు మళ్ళీ సిఏజీ లేకపోతే వీటికి ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుండి తీయరు, ఆయన ఆనవాయితీలు ఏమి ఇవ్వరు, ఆనవాయితీలు పాటించరు. మరి ఇక్కడ పాటించారు. నెక్స్ట్ అసలు అధికారంలో ఉన్నది లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్, కానీ తర్వాత అధికారంలోకి వచ్చింది మీకు యూడిఎఫ్, ఎల్డిఎఫ్ యూడిఎఫ్. మరి ఎందుకు ఇది ఇప్పుడు వచ్చింది అంటే ఇది కేవలం మోడీ గారికి ఎన్నికలు, బీజేపీ గెలుపు ఎట్లా గెలవాలి.
అంటే ఈడీ వస్తే మోడీ ఏం చేసినాడు ఈ మధ్యలో?
మరి గత ఏడెనిమిదేళ్ల నుంచి ఎవరి మీద కేసులు ఉన్నాయి చెప్పండి? మనం తెలుగు వాళ్ళ పేర్లు తీయొచ్చు కదా. సుజనా పేర్లు చెప్తాను నేను, నా మీద కేసు రావచ్చేమో. సుజనా సుజనా చౌదరి గారు, కేఎం రమేష్ గారు, ఇలాంటి వాళ్ళు మీద మీకు ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, IT కేసులు ఉన్నాయి. ఈవెన్ మన సుబ్బరామిరెడ్డి గారు, లేదు మన ఇంకొకరు పెద్ద పారిశ్రామికవేత్తలు అని చెప్పిన వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడు వాళ్ళు అందులో సుజనా చౌదరి గారు బీజేపీకి వెళ్ళిపోయారు, కేఎం రమేష్ గారు బీజేపీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన అనకాపల్లి నుండి మళ్ళీ బీజేపీ టికెట్ మీద ఎంపీగా మొన్న లోక్సభ ఎన్నికల్లో గెలిచారు. మరి వీళ్ళ మీద కేసులు ఏమయ్యాయి? వీళ్ళ మీద కేసులు దర్యాప్తు ఏది? అందువలన మీకు ఇలాంటివి నేను కోకొల్లలు దేశవ్యాప్తంగా చెప్పగలను. అందుకే మీకు బీజేపీకి మంచి పేరుంది, మీరు విన్నారో లేదో, వాషింగ్ మిషన్ అని. అంటే మురికి బట్టలు వేస్తే క్లీన్గా అయిపోతాయి. అంటే మురికి రాజకీయ నాయకులందరూ బీజేపీ వాషింగ్ మిషన్లో వేస్తే వాళ్ళు క్లీన్ అయిపోతారు. వాళ్ళకి సిబిఐ ఉండదు, ఈడీ ఉండదు, IT ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు విచ్చలవిడిగా ఏదైనా చేసుకోవచ్చు కూడా, ఎంతైనా సంపాదించుకోవచ్చు కూడా. మరి లేకపోతే అసలు అదానీ మీద కేసులు వచ్చాయి కదా, ఎక్కడొచ్చాయి? అమెరికాలో వచ్చాయి. ఎవరిచ్చారు? హిండెన్బర్గ్ ఇచ్చారు. అసలు మోడీ గారు ట్రంప్కి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడరు? నా పాయింట్ ఏంటనంటే అవి రావు మీకు. మరి Pinarayi Vijayan గారి మీద వస్తే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇదే ఈడీ ఎందుకు దర్యాప్తు చేయలేదు? ఎందుకు ఇంకా నానుస్తుంది? ఇప్పుడు మళ్ళీ సమన్లు ఎందుకు ఇచ్చారు? నా పాయింట్ అది.